ఇవాళ మనందరం ఫేస్ చేస్తున్న సమస్య, not only printers, even MSME sector లో ఉన్నటువంటి మాలాంటి ఇండస్ట్రీస్ కూడా స్కిల్ సమస్య, ల్యాక్ ఆఫ్ స్కిల్స్, దొరకలేరు, మ్యాన్ పవర్ దొరకలేరు, స్కిల్డ్ మ్యాన్ పవర్ దొరకలేరు. దానికోసమే మనం ఈ తెలంగాణ ఇండస్ట్రీస్ ఫెడరేషన్ టేకప్ చేసినటువంటి ఇండస్ట్రియల్ పార్క్ లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ని ఏర్పాటు చేయడానికి ఒక 25,000 SFT construction already చేసి పెట్టాం. కాబట్టి మీరు ముందుకు వచ్చినట్టయితే టోపా నుంచి మీరు ఫిజికల్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. లాజిస్టికల్ అంటే సాఫ్ట్వేర్ మాత్రం మీరు తయారు చేసుకుంటే ఉన్న ఫెసిలిటీస్ ని వాడుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు. It is meant for our members. You are most welcome to conduct your classes, to conduct your training programs in our skill development center. We have a lot of facility, around 222,000 SFT common facility center is there, adjoining their cluster CFC building. పక్కనే, దానికి సిఎఫ్సి బిల్డింగ్ పక్కనే ఇప్పుడు 2,22,000 SFT constructed area ఉన్నది. అందులో ఎక్స్క్లూజివ్ గా ఫ్లోర్ మొత్తం కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం మీ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుకు వచ్చినట్టయితే మీ ప్రోగ్రామ్ తోనే స్టార్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే there are so many printing association, printing industry here, industrialist are there, and at the same time చాలా మంది అన్ఎంప్లాయిడ్ యూత్, అన్స్కిల్డ్ లేబర్ ను మనం ప్రొడ్యూస్ చేసుకోవడానికి కొంచెం సాఫ్ట్ స్కిల్స్ కొంచెం మనం వాళ్ళకి ఇచ్చినట్టయితే తప్పకుండా కొంత బ్రషింగ్ ప్రోగ్రామ్స్ అవసరం పడితే పెద్దగా మనం 6 months 1 year program కూడా కండక్ట్ చేయాల్సిన అవసరం లేదు. 2 to 3 months short term programs చేసుకున్నట్టయితే మనం we can adapt them to work in our industry. ఆ గ్యాప్ ఏదైతుందో ఆ గ్యాప్ ను ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. దానికి మరి మీలాంటి పరిశ్రమలు ముందుకొస్తే we can use your industry as a laboratory and physical training ఏదైతే ఉందో క్లాస్ రూమ్ ట్రైనింగ్ మన ఇండస్ట్రియల్ పార్క్ లో కామన్ ఫెసిలిటీ సెంటర్ లో ఎక్కడైతే ఉన్నాయో మనకు మీ దాంట్లో కానీ మా దాంట్లో కానీ చేసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ లో ఉన్నటువంటి ఫెసిలిటీస్, మెషినరీ ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి, ట్రైనింగ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. అట్లా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ చేసుకున్నట్టయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ స్కిల్ సమస్యను కూడా మనం ఓవర్కమ్ అయ్యేటానికి అవకాశం ఉంది.